హాయ్ అండి, అస్సలాము అలైకుం. సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. ఒక నెల తర్వాత అయితే చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నాము. చికెన్ తినక నెల రోజులు అయితే అవుతుంది. ఇంకా మా పిల్లలు చికెన్ చికెన్ అని అడుగుతున్నారు. ఇంకా అందుకని చికెన్ బిర్యానీ అయితే చేశానండి.
ఇంకా రెసిపీ
అయితే మీతో షేర్ చేసుకోలేదండి. మీకైతే చాలాసార్లు షేర్ చేశాను కదా, ఎందుకులే అని చెప్పేసి షేర్ చేయలేదు. ఇంకా నాకు వీడియో తీయడానికి కూడా ఓపిక అయితే లేదు. ఇంకా పిల్లల కోసం, హస్బెండ్ కోసం సండే ఆఫ్టర్నూన్ అయితే ఇలా చికెన్ బిర్యానీ అయితే చేశాను.
మీరు హ్యాపీ హ్యాపీ కిస్ లియే రౌడీ.
హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఈరోజు అయితే మా సండే స్పెషల్ చూశారు కదా, చికెన్ బిర్యానీ చేశాను. చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చాలా రోజుల తర్వాత చికెన్ అయితే తిన్నామండి. ఒక నెల అయితే చికెన్ అయితే తినలేదు. చాలా రోజుల తర్వాత తినేసరికి ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఈ సండే అయితే తెచ్చుకొని బిర్యానీ అయితే చేసుకున్నామండి. ఇంకా పిల్లలకి అయితే చాలా ఇష్టం చికెను. మటన్ అయితే అసలు తినట్లేదు, ఫిష్ కూడా సరిగ్గా తినట్లేదు. సరే ఈరోజు చికెన్ తెచ్చుకుందామని చెప్పి తెచ్చుకున్నాము. ఇక్కడైతే అందరు తింటున్నారండి. నా ఇఫ్తార్ స్పెషల్ వచ్చేసి ఈరోజు బ్రెడ్ బజ్జీ, అలాగే బోండా, మసాలా వడ, అలాగే బనానా బజ్జీ అయితే మా హస్బెండ్ బయట నుంచి అయితే తీసుకొని వచ్చారండి. వస్తా వస్తా వాటర్ మిలన్ కూడా తీసుకొని వచ్చారు. ఎప్పుడు ఇంట్లోనే చేస్తున్నా కదా, ఈరోజు బయట తీసుకొని వస్తా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. ఇంకా నేను కూడా సరే అన్నానండి. ఆఫ్టర్నూన్ బిర్యానీ చేశాను కదా, అండ్ నైట్ డిన్నర్ కూడా వచ్చేటట్టు అయితే చేస్తానండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా బిర్యానీ, చికెన్ కర్రీ అయితే ఉంది. మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకున్నాను. ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. వెజిటేబుల్స్ అండ్ గ్రాసరీ కొంచెం అయితే వెళ్తున్నాను. ప్రతి సండే అయితే నేను వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుంటానండి. మా హస్బెండ్ కూడా తోడుంటారు కదా, అన్నీ ఒకేసారి అయితే తెచ్చుకుంటాము. అయ్యే వారం అయితే వస్తాయి. ఇంకా కొంచెం కొంచెం లేని మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి వస్తాను కదా, అప్పుడు వెజిటేబుల్స్లో ఏమైనా లేకపోయినా, ఇంట్లో ఏమైనా లేకపోయినా అప్పుడు అయితే తెచ్చుకుంటాను. ఇంకా ఇప్పుడైతే బయటకైతే అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే వీడియో తీయడం కుదరలేదండి. ఈరోజు మ్యాచ్ ఉంది కదా, మా హస్బెండ్ కానీ మ్యాచ్ వచ్చింది మ్యాచ్ వచ్చింది అన్నారు. ఇంకా ఇక్కడైతే మ్యాంగోస్ అయితే వచ్చాయండి. 240 రూపీస్ అంట. నేనైతే ఒక మ్యాంగో తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ వచ్చే మ్యాంగోస్ కొంచెం పుల్లగా ఉంటాయి కదా, అందుకని ఒకటే తీసుకున్నాను. తీయగా ఉంటే రేపు మా హస్బెండ్ చెప్తే తీసుకొని వస్తారులే అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. ఇంకా రోఅబ్జా అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 180, రంజాన్ స్పెషల్ కదా, మొహబ్బత్ కా షర్బత్ చేద్దాంలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఒంట్లో వేడి కూడా తగ్గిద్దండి అది తాగడం వల్ల. ఇంకా సూపర్ మార్కెట్ కూడా వెళ్ళాము. అక్కడైతే బాబు పన్నీర్ అడుగుతుంటే పన్నీరు, చీజు, బటర్, మ్యాగీ అదైతే తీసుకున్నాము. ఇంకా అలాగే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. వెజిటేబుల్ ఫ్రూట్స్ ఓన్లీ 645 ఏమో అయినాయండి. ప్రతి సండే ఇలాగే అవుతున్నాయి. వారానికి సరిపడంతా అన్నీ ఒకేసారి తీసుకుంటాను కదా, అందుకని ఇంత రేట్ అయితే అవుతున్నాయండి. ఇంకా అది కాక సూపర్ మార్కెట్లో కూడా బిల్లు 500 ఏమో అయ్యాయి. ఇంకా అదైతే స్లిప్ లేదు, మరి మా హస్బెండ్ తీసుకోలేదేమో తెలియదు కానీ అదైతే లేదండి.
ఇంకా ఇదండి బయట నుంచి తీసుకునే ఐటమ్స్ అయితే ఇవ్వండి, మీతో అయితే షేర్ చేశాను. అలాగే క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఉన్నాయి కదా, అవి వచ్చేసి నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కిలో లెక్క అయితే ఇవ్వరండి. ఇంకా ఆ కాయ ఎంత ఉన్నా కానీ 19 రూపాయలు క్యాలీఫ్లవర్ అయినా క్యాబేజీ అయినా. నేనైతే అక్కడే తీసుకుంటాను. చాలా పెద్దగా ఉంటాయి, తక్కువ రేట్లో వస్తాయి కదా అని చెప్పేసి నేను అక్కడే తీసుకుంటాను. ఎలాగో సూపర్ మార్కెట్కి వెళ్ళాం, వెజిటేబుల్కే కదా వెళ్ళింది అని చెప్పేసి అక్కడే తీసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ వచ్చేసి ఒక షాప్కి అయితే వెళ్తాం మేము డైలీ. ఇంకా అక్కడైతే తీసుకున్న వెజిటేబుల్స్ అవన్నీ ఇంక ఇలాగ తీసుకొని వచ్చేసి ఇంకా వేటికి వాటికైతే సర్దుతూ ఉన్నాను. మీకు కూడా బోర్ కొట్టకుండా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను, చూస్తూ ఉండండి.
India.
India वाले इंडिया वाले।
Super super.
నేను ఇఫ్తార్లో ఎక్కువగా పెరుగే తింటానని చెప్పాను కదా, ఇంకా ఇఫ్తార్కి అయితే ఈరోజు పెరుగు అయితే తింటున్నాను. అది కాకుండా నైట్ బిర్యానీ తిన్నాం, చికెను ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇలాగా రైస్ వండుకొని పెరుగుతో కడుపు నిండా తినేసాను. ఇంకా ఇలా తిన్న తర్వాత ఫజర్ నమాజ్ అయితే చేసుకున్న తర్వాత కొంతసేపు ఖురాన్ అయితే చదువుకున్నాను. పిల్లల్ని లేపానండి, ఇంకా వాళ్ళు కూడా చదువుకున్నారు. ఫైనల్ ఎగ్జామ్స్ అయితే వీళ్ళు స్టార్ట్ అయ్యాయి. మండే అయితే ఇంగ్లీష్ అండి. ఇంకా లేపి కొంతసేపు చదివిపించి పని అంతా కంప్లీట్ చేసుకొని వీళ్ళకైతే స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను.